అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా యూత్ కమిటీ ప్రెసిడెంట్ జక్కంపూడి రాజా గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి, నన్ను నమ్మి ఇంత పెద్ద పొజిషన్ నాకు ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ పోస్ట్ నాకు ఇచ్చి వాళ్ళు నా మీద పెట్టుకున్న ఎంత నమ్మకమో నాకు ఇప్పుడు తెలుస్తుంది. అండ్ మీ ఈ అభిమాని నాకు ఈ జోష్ ఇంకా చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోస్ట్కి తగినట్టు నా ఏం చేయాలో అది నేను ఖచ్చితంగా చేస్తాననేసి ఇక్కడ మీకు చెప్తున్నాను. యూత్కి వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చారంటే ఫస్ట్ ఒక 2 రోజులు నాకే కొంచెం, దాని తర్వాత అర్థమైంది ఈ స్టేట్లో అండ్ మన ఈ సిటీ ఎన్నికల్లోనే కాదు, ఎక్కడన్నా స్టేట్లో ఏ యూత్కి ఎవరికి ఏం కాదు సమస్య కాదు వచ్చినా నేను తప్పకుండా ఉంటాను. అండ్ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నాను ఎందుకంటే మీ అందరూ చూపించే అభిమానం అండ్ మీ ప్రతి పార్టీలో నాకు ఇచ్చే సపోర్ట్, ఈ ఎన్నులో యూత్ అండ్ మీరంతా నాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. Thank you.
వివిధ హోదాలలో ఆసీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మీ అందరి ప్రేమ అభిమానులు చూపిస్తున్న ప్రతి కార్యకర్తకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముందుగా మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతుల్ బుట్టాకు ఈ పదవి ఇచ్చినందుకు, మరి రాష్ట్ర యువజన వైస్ ప్రెసిడెంట్ గా ఇంత పెద్ద పదవి ఇచ్చి మరి ప్రతుల్ని ఆశీర్వదించినందుకు మొట్టమొదటిగా మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న మా పైన పెట్టుకున్న నమ్మకం, ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు ఎప్పుడు కూడా ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నారు. మీరు గమనిస్తూ ఉంటారు, ప్రతి వారం మరి నీలకంఠ మా భర్త అయిన నీలకంఠ బుట్టా నీలకంఠ గారి ఇక్కడికి రావడం, ప్రతి సమస్యను కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా మరి ఆ సమస్యను పరిష్కరిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈ రోజు నా కొడుకు మరి ప్రతుల్ బుట్టాకి కూడా ఈ రోజు పదవి ఇచ్చారు. ఆ పదవిని కూడా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మరి మీ అందరి ఆత్మీయత, అభిమానం ఎప్పుడు మా కుటుంబం పైన ఇలా ఉండాలని, మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం మాకు కల్పిస్తారని జగన్మోహన్ రెడ్డి అన్నతో పాటు మీ అందరి అభిమానం ఉన్న ఈ అభిమానం చిరకాలం చిరస్థాయిగా ఉండాలని ఆశిస్తున్నాము. ఎప్పుడూ కూడా ప్రజలకి ఏ విధంగా మేము సహాయపడతామని ఆలోచిస్తాం కానీ ఏ విధమైన ఎటువంటి ఆశతో కానీ మేము ఈ పదవికి రాలేదు, ఈ పొజిషన్లో రాలేదు. మీ అందరికీ కూడా తెలుసు, ఎంపీగా 5 సంవత్సరాలు నేను ఏ విధంగా కష్టపడ్డాను. నా వృత్తి అంటే ఒక బాధ్యతగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నా బాధ్యత ఏంటి అని ఆ బాధ్యత ప్రకారం పనులు చేశాను. రాజకీయాలలో ఎప్పుడు కూడా అందరం కలిసికట్టుగా చేస్తేనే ఏదైనా సాధించగలుగుతాం. మరి ఏ ఒక్కరు కూడా క్రెడిట్ తీసుకోవడానికి ఉండదు. ప్రతి ఒక్క కార్యకర్త, చిన్న కార్యకర్త, గ్రామంలో ఉన్న కార్యకర్త నుంచి మరి జగనన్న దాకా మన అందరం కూడా కార్యకర్తలు కష్టపడితేనే ఆ పదవి మనకి దక్కుతుంది. ఆ విధంగా పార్టీ కోసం, జగనన్న కోసం, మన పార్టీ కోసం మనం అందరం కూడా ఒక సక్సెస్ పర్సన్ గా ముందుకు ఎదగగలుగుతాం. అందుకనే ఎప్పుడు కూడా మనం ఏది ఆశించకుండా ముందు మనం ఏం చెయ్యాలి సమాజానికి, మనం ఏ విధంగా పనికి వస్తాము అనే ఆలోచనతో మనం ముందుకు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।